తరాల తరబడి కూర్చుని తిన్నా తరగని ఆస్తి సంపాదించింది గిరిజ. అడిగిన వారికి కాదనకుండా సాయం చేసేది. పెళ్లి అనే నిర్ణయంతో ఆమె జీవితమే తలక్రిందులైంది. జల్సాగా తిరిగే భర్త ఆస్తిని కర్పూరంలా కరిగించేశాడు. తాగిన మైకంలో ఆమెపై చేయి చేసుకునేవాడు కూడా. ఓసారి చేతికందిన వస్తువుతో కొట్టడంతో ఆమె తలకు పద్నాలుగు కుట్లు పడ్డాయి. ఖర్చు చేయడానికి ఏమీ మిగల్లేదన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. తర్వాత అప్పుల పాలైన గిరిజ విశాలవంతమైన ఇల్లు వదిలేసి చిన్న గదికి షిఫ్ట్ అయింది. చివరి రోజుల్లో తన ఆత్మాభిమానాన్ని చంపుకొని డబ్బు కోసం చేయి చాచి అర్థించింది. అనాథగా బస్టాప్లో తనువు చాలించింది. ఆమె మలి జీవితంలో పడ్డ కష్టాలు ఎన్నో ఉన్నాయి. గిరిజ గారు తన పదిహేనేళ్ల వయసులోనే తల్లిని పోగొట్టుకున్నారు. గిరిజ గారు అంటే ఆ రోజుల్లో చాలా మందికి అభిమానం ఉండేది. ముఖ్యంగా సినిమా అగ్రతారలు పెద్దవాళ్లంతా గిరిజ గారిని తమ ఇంటి పిల్లగా చూసుకునేవారు. చిన్నవాళ్లు తనని చెల్లెలుగా ఆదరించేవారు. అందరితోనూ కలివిడిగా ఉండే గిరిజ గారిని కన్నాంబ గారు ప్రాణంగా చూసుకునేవారు. గిరిజ గారు కడారు నాగభూషణం గారిని తండ్రి కంటే ఎక్కువగా గౌరవించేవారు. గిరిజ గారి కుటుంబంలో వారంతా మొదటి నుంచి కనకదుర్గ అమ్మవారి భక్తులు. అమ్మవారి పూజ పట్ల విపరీతమైన భక్తి శ్రద్ధలతో ఉండేవారు. ఆ భక్తితోనే గిరిజ గారి తల్లి నటి రామతిలకం గారు తన కూతురుకు గిరిజ అని పేరు పెట్టుకుంది. గిరిజ గారు శరత్ చంద్ర గారి సాహిత్యాన్ని బాగా ఇష్టపడేవారు. నిజానికి గిరిజ గారు సున్నిత మనస్తత్వం కలవారు. ఆ మనస్తత్వమే చివరి రోజుల్లో ఆమెకు శాపమైంది. ఎవరికీ ఏమీ కాకుండా ఏకాకిగానే వెళ్ళిపోయింది. సినీ వినీలాకాశంలో తారగా మిగిలిపోయింది. గిరిజ గారు ఆ రోజుల్లో కథానాయిక, దరిమిలా హాస్య గీతిక, ఆ పైన కరడుగట్టిన విషపుత్రిక. తాను నటించేది ఏ పాత్రైనా చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో చేసేది. అందుకే ఇప్పటికీ కూడా తెలుగు ప్రేక్షకుల జ్ఞాపకాల్లో అప్పుడప్పుడు మెదలాడుతూనే ఉంది. నేడు హాస్యం అతిహాస్యం అపహాస్యం అవుతున్నా కూడా అలనాటి అజరామర చిత్రాలలో కల్తీ చేయకుండా తన పాత్రను తాను నిలబెట్టుకున్న కళాకారిణి దాసరి గిరిజ గారు. తెలుగుతనాన్ని సాంప్రదాయాన్ని తోబుట్టువులుగా చేసుకుని ఎదిగినా కూడా తమిళులు కూడా తనని సమాదరించారు. తన చక్కటి చిత్రాలని ప్రోత్సహించారు. ఇన్ని వెలుగులు వెలిగి తన చివరి రోజులు అమావాస్య చీకట్లే అయ్యాయి. తారల జీవితాల్లో సుఖాన్ని వెతకడం చాలా కష్టం. దుఃఖాన్ని గుర్తించడం ఎంతో తేలిక. తెర మీద ఇంతగా ప్రేక్షకులకు వినోదాన్ని పంచే హాస్య తారలలో చాలామంది జీవితం చివరి రోజుల్లో అంతా దుఃఖభరితం ఎందుకు చేశాడో కనిపించని ఆ పైవాడికే తెలియాలి.
దాసరి గిరిజ గారు మార్చి మూడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాడు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. తన తల్లి కూడా రంగస్థలం మరియు సినీ నటి దాసరి రామతిలకం. నవ్వడం, నవ్వించడం లాంటివి చిన్నప్పుడు గిరిజ గారికి తెలియదు. బాల్యంలో తనకు చదువే సర్వస్వం. బాగా చదువుకోవాలి, అందరి చేత శభాష్ అనిపించుకోవాలి, ఈ రెండే లక్ష్యాలు. తన తల్లి రామతిలకం గారి సినిమా ప్రభావం గిరిజ గారి మీద ఉండేది కాదు. రామతిలకం మద్రాసులో ఉంటే గిరిజ గారు మాత్రం తన పెద్దమ్మ దగ్గరే గుడివాడలో ఉండేవారు. తన తల్లి రామతిలకం చేసిన చింతామణి నాటకానికి ప్రేక్షకులు ఆ రోజుల్లోనే బ్రహ్మరథం పట్టారు. రామతిలకం గారు బెజవాడలో జన్మించారు. రామతిలకం గారు ఆనాటి రంగస్థలం దిగ్గజాలు కపిలవాయి రామనాథ శాస్త్రి, ఈలపాటి రఘురామయ్య, సిఎస్ఆర్ ఆంజనేయులు, బందా కనకలింగేశ్వరరావు గార్లతో కలిసి ఎన్నో నాటకాలలో నటించారు. ఏ చింతామణి వేషంతో తాను తెలుగునాట ప్రసిద్ధి చెందిందో అదే చింతామణి వేషంతో తాను తొలి చిత్రంలో నటించారు. కాళ్ళకూరు సదాశివరావు గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చింతామణి చిత్రాన్ని కలకత్తాకు చెందిన మదన్ థియేటర్ సంస్థ నిర్మించింది. అలా మొదలైన ప్రస్థానం అదే సావిత్రి, శ్రీకృష్ణ లీలలు, ద్రౌపది వస్త్రాపహరణం లాంటి చిత్రాలలో నటించారు. శ్రీకృష్ణ లీలలు చిత్రంలో రామతిలకం గారు రంగస్థలం మీద తాను వేసిన యశోద వేశారు. అందులో తాను పాడిన కలయో వైష్ణవమాయో అన్న పద్యం వినడానికి ప్రేక్షకులు పదో పదే ఆ సినిమాకు వచ్చేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి నెలలో తనకు ఆడపిల్ల జన్మించింది. తనకు గిరిజ అని పేరు పెట్టుకున్నారు. తెలుగు సినిమాలు మద్రాసులో తీయడం మొదలయ్యాక అక్కడ తీసిన చండిక, జీవనజ్యోతి, విశ్వమోహిని, సత్యమేవ జయం, తెనాలి రామకృష్ణ చిత్రాల్లో నటించారు. రామతిలకం గారు కూడా గుడివాడ వచ్చేశారు. మద్రాస్ వాసులకు ప్రాణభయం వల్ల ఎవరికి వారు మూటాముల్లే సర్దుకొని తోచిన దిక్కుకు వెళ్లిపోయారు. అక్కడ సొంతంగా ఒక నాటక సమాజం ఏర్పాటు చేసుకొని మళ్లీ ముమ్మరంగా నాటకాలు వేయడం ప్రారంభించారు. యుద్ధం ముగిసిపోయాక మద్రాసులో మళ్లీ సినిమా వాతావరణం మొదలైంది. రామతిలకం గారు తిరిగి మద్రాసుకి చేరుకున్నారు. వరూధిని సినిమా పరాజయంతో రామతిలకం గారు మళ్లీ గుడివాడ వెళ్లిపోయారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సి పుల్లయ్య గారి పిలుపు మేరకు రామతిలకం గారు జెమినీ వారి చిత్రం కోసం మద్రాసు వచ్చారు. కానీ ఆ సినిమా ఎందుకో ఆగిపోయింది. అప్పుడే స్కూల్ ఫైనల్లో ఉత్తీర్ణులైన గిరిజ గారు కూడా తల్లి రామతిలకం వెంట మద్రాసుకి వచ్చారు. అక్కడ గిరిజ గారు సినిమా పెద్దలు ఎల్వి ప్రసాద్, సౌందరరాజన్, కెఎస్ రామచంద్రరావు గార్ల దృష్టిని ఆకర్షించింది. కెఎస్ రామచంద్రరావు గారిది కూడా గుడివాడనే. రామతిలకంకు రంగస్థలం సహచరుడు. గిరిజ గురించి తానే కస్తూరి శివరావు గారికి చెప్పారు.
శివరావు గారు అప్పట్లో కథానాయకులతో సమానంగా గ్లామరున్న హాస్యనటులు. వారు చిత్రీకరించిన పరమానందయ్య శిష్యులు కథలో గిరిజ గారిని హేమ అనే పాత్రకు ఎంపిక చేశారు. తన తొలి నాయకుడు మరెవరో కాదు, అక్కినేని నాగేశ్వరరావు గారు. చదువుకునే రోజుల్లో తాను తల్లి నాటకంలో వేసిన లక్ష్మీ పాత్ర తప్ప గిరిజ గారికి నాటక అనుభవం పెద్దగా లేదు. సంగీతం నేర్చుకుంది. హార్మోనియం వాయిస్తూ వర్ణాలు, కృతులు పాడేవారు. పరమానందయ్య శిష్యులు అంతగా ఆడలేదు. అప్పటికే గిరిజ గారికి సినిమా వాసన బాగా వంట పట్టేసింది. తర్వాత సౌందరరాజన్ గారు తీసిన అదృష్టదీపుడులో గిరిజ గారికి చిన్న వేషం ఇచ్చారు. రెండవ సినిమాలోని ఇలా చిన్న వేషం వేయవలసి వచ్చిందని గిరిజ గారు బాధపడలేదు. చిన్నగా ఎదగడం మంచిది అనుకుంది. పరమానందయ్య శిష్యులు కథ సినిమా నిర్మాణంలో ఉండగానే గిరిజ గారు రేలంగి గారి దృష్టిలో పడ్డారు. రేలంగి గారి సిఫారసుతోనే విజయవారి పాతాళ భైరవిలో దేవతా వేషం సంపాదించుకున్నారు గిరిజ గారు. పాతాళ భైరవి గిరిజను యావదాంధ్ర దేశానికి సన్నిహితం చేసింది. ఆ సినిమాలో గిరిజ గారు పలికే నరుడా ఏమి నీ కోరిక అన్న సంభాషణ వాడవాడలా మారుమ్రోగిపోయింది. దేవదాసు నిర్మాత డిఎల్ నారాయణ గారు తన స్త్రీ సాహసంలో కోమలి పాత్ర ఇచ్చారు. ఆడజన్మ సినిమా కూడా గిరిజ గారికి బాగా పేరు తెచ్చిపెట్టింది. గిరిజ గారు సినిమాల్లో నిలదొక్కుంటున్న సమయంలో తనను ప్రాణపదంగా చూసుకుంటూ వచ్చిన తల్లి రామతిలకం గారు కన్ను మూశారు. నలభై ఏడేళ్లకే కనిపించని లోకాలకు వెళ్లిపోయింది. గిరిజ గారు కోడరికం, ప్రతిజ్ఞ, మా ఇల్లు ఇలా రెండు భాషల చిత్రాల్లో తమిళం, తెలుగులో నటించారు. మరోవైపు తెలుగులో ప్రజాసేవ, లక్ష్మీ చిత్రాల్లో నటించారు. అభినయ సామర్థ్యం ఒక్కటే తారను నిలబెట్టలేని పరిస్థితి ఆనాటికి వచ్చేసింది. ఆమె హిందీలో కూడా సినిమాలు చేశారు. అప్పట్లో అంజలీదేవి, సావిత్రి, జమున, కృష్ణకుమారి గార్లతో పోలిస్తే గిరిజ గారికి అంత అందచందాలు లేకపోయాయి. రేలంగితో జతకట్టారు. ఒకవైపు ఇతర పాత్రలు చేస్తూ హాస్య పాత్రల్లో నటించడం ప్రారంభించారు. ఈ మార్పును క్రమేపీ అమలు పరుస్తూ వచ్చింది. అప్పుచేసి పప్పుకూడు, నమ్మిన బంటు, అన్నపూర్ణ వీళ్ల జంటను బాక్సాఫీస్ విజయ సూత్రంగా నిర్ధారించాయి. పంతొమ్మిది వందల అరవై ప్రథమార్ధంలో రేలంగి గిరిజగార్ల జంట తెలుగు చిత్ర సీమకు కాసుల పంట. వీరిరువురు విజయవంతమైన ఎన్నో సినిమాలకు ఆనాడు ఆలంబన అయ్యారు. ఆరాధ ఆరాధన సినిమాలో వీళ్ళిద్దరి మధ్య తీసిన ఓహోహో మావయ్య ఇదేమయ్యా పాట ఆ రోజుల్లో ఎంతో పెద్ద హిట్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బై వచ్చేసరికి రేలంగి గిరిజల స్థానంలో పద్మనాభం గీతాంజలి జంట ముందుకు వచ్చింది. రేలంగి గారు కన్ను మూశారు. గిరిజ గారిని తలుచుకునే వారే కరువయ్యారు. రామతిలకం గారికి గిరిజ ఏకైక సంతానం. గిరిజ గారికి కూడా ఒక్కతే కూతురు, పేరు శ్రీగంగ.
కుటుంబంలో మూడో తరం తారగా శ్రీగంగను సినిమాలకు తీసుకురావాలని దాసరి నారాయణరావు గారు తీసిన మేఘ సందేశంలో అక్కినేని కుమార్తెగా నటింపజేశారు. కానీ ఆ తర్వాత ఆ అమ్మాయి ఎందుకో సినిమాల్లో పెద్దగా కనిపించలేదు. వ్యక్తిగత జీవితంలో వచ్చిన ఒడిదుడుకులు గిరిజ గారిని అతలాకుతలం చేశాయి.